ప్రపంచం మరిచిపోలేని రామప్ప దేవాలయం కథ. తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లాలో ఉన్న రామప్ప దేవాలయం భారతదేశంలోనే కాక ప్రపంచంలో గుర్తింపు పొందిన ఒక అపురూప ఆలయం. ఇది కాకతీయులు నిర్మించిన అద్భుత శిల్పకళకు ప్రతీక. చరిత్ర ప్రకారం ఈ ఆలయాన్ని రెచర్ల రుద్ర అనే సేనానాయకుడు కాకతీయ గణపతిదేవుడు అధికారంలో ఉన్న సమయంలో 1230 ఈస్వీలో నిర్మించాడు. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే దీని పేరు రాజుల పేరుమీద కాకుండా శిల్పి రామప్ప పేరుమీద పెట్టబడింది. ఇది చాలా అరుదైన విషయం. అందుకే దీనికి రామప్ప ఆలయం అని పేరు వచ్చింది. ఆలయం విశేషాలు. 1. ఈ ఆలయంలోని శిల్పాలు చిన్నతనంగా చూడటానికి సున్నితంగా కనిపిస్తాయి, కాని ఎంతో శక్తివంతమైన శిల్పకళను కలిగి ఉంటాయి. 2. ప్రధాన గర్భగృహంలో ఉన్న శివలింగం ఎంతో పవిత్రమైనది. 3. ఆలయంపైన ఉన్న గోపురం తేలికైన ఫ్లోటింగ్ ఇటుకలతో నిర్మించబడింది. వాటిని నీటిలో వేసినా మునగవు. 2021లో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. ఇది తెలంగాణకు గర్వకారణం. రామప్ప ఆలయం అంటే కేవలం దేవాలయం కాదు. అది ఒక కళారూపం, ఒక భక్తి చిహ్నం, ఒక చారిత్రక గౌరవం.